అమ్మను చూడగరండి ముగ్గురమ్మల గన్న అమ్మను, అమ్మను చూడగరండి ముగ్గురమ్మల గన్న అమ్మను. వెండి కొండపైనున్న బంగారు తల్లిని, వెండి కొండపైనున్న బంగారు తల్లిని, ఆ పరమేశ్వరుని పరమేశ్వరిని పార్వతిని, ఆ పరమేశ్వరుని పరమేశ్వరిని పార్వతిని. అమ్మను చూడగరండి ముగ్గురమ్మల గన్న అమ్మను, అమ్మను చూడగరండి ముగ్గురమ్మల గన్న అమ్మను. వెండి కొండపైనున్న బంగారు తల్లిని, వెండి కొండపైనున్న బంగారు తల్లిని, ఆ పరమేశ్వరుని పరమేశ్వరిని పార్వతిని, ఆ పరమేశ్వరుని పరమేశ్వరిని పార్వతిని. అమ్మను చూడగరండి ముగ్గురమ్మల గన్న అమ్మను, అమ్మను చూడగరండి ముగ్గురమ్మల గన్న అమ్మను. లోకాల నేలే చల్లని తల్లిని, లోకాలు పూజించే లోకేశ్వరిని, లోకాల నేలే చల్లని తల్లిని, లోకాలు పూజించే లోకేశ్వరిని, చల్లని తల్లిని బంగారు తల్లిని, చల్లని తల్లిని బంగారు తల్లిని, చల్లని తల్లిని పద్మసుందరిని, చల్లని తల్లిని పద్మసుందరిని. లోకాల నేలే చల్లని తల్లిని, లోకాలు పూజించే లోకేశ్వరిని, చల్లని తల్లిని బంగారు తల్లిని, చల్లని తల్లిని పద్మసుందరిని. అమ్మను చూడగరండి ముగ్గురమ్మల గన్న అమ్మను, అమ్మను చూడగరండి ముగ్గురమ్మల గన్న అమ్మను. వెండి కొండపైనున్న బంగారు తల్లిని, వెండి కొండపైనున్న బంగారు తల్లిని, ఆ పరమేశ్వరుని పరమేశ్వరిని పార్వతిని, ఆ పరమేశ్వరుని పరమేశ్వరిని పార్వతిని. అమ్మను చూడగరండి ముగ్గురమ్మలగన్నా అమ్మను. చల్లని వెన్నెల కురిపించే ఆ తల్లి చూపులని, అభయమునిచ్చేటి ఆ స్వర్ణకరములను. చల్లని వెన్నెల కురిపించే ఆ తల్లి చూపులను, అభయమునిచ్చేటి ఆ స్వర్ణకరములను. నా పూజ నచ్చి మా ఇంట నిలచిన, నా పూజ నచ్చి మా ఇంట నిలచిన పద్మపాదారవిందను, పద్మపాదారవిందను. స్థిరముగా మా ఇంట వెలసిన పద్మముఖిని, స్థిరముగా మా ఇంట వెలసిన పద్మముఖిని, చల్లని వెన్నెల కురిపించే ఆ తల్లి చూపులను, అభయమునిచ్చేటి ఆ స్వర్ణకరములను. నా పూజ నచ్చి మా ఇంట నిలచిన పద్మపాదారవిందను, శిరముగా మా ఇంట నిలచిన పద్మముఖిని. అమ్మను చూడగరండి ముగ్గురమ్మల గన్నా అమ్మను. అమ్మను చూడగరండి ముగ్గురమ్మల గన్నా అమ్మను. వెండి కొండపైనున్న బంగారు తల్లిని, వెండి కొండపైనున్న బంగారు తల్లిని, ఆ పరమేశ్వరుని పరమేశ్వరి పార్వతిని, ఆ పరమేశ్వరుని పరమేశ్వరిని పార్వతిని. అమ్మను చూడగరండి ముగ్గురమ్మల గన్నా అమ్మను. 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 అమ్మను చూడగరండి ముగ్గురమ్మల గన్నా అమ్మను.